ధైర్యం కోల్పోయినప్పుడు, భయపడుతున్నప్పుడు మనకున్న సహాయము పరిశుద్ధమైన దేవుడే. ఎందుకంటే ప్రపంచంలో ఉన్న ప్రతి మనిషికి తల్లి అయినా తండ్రి అయినా పరిశుద్ధమైన దేవుడే. తల్లికి తండ్రికి పిల్లల మీద ఎంతో ప్రేమ ఉంటుంది. కొన్నిసార్లు పిల్లలు తప్పులు చేస్తున్నప్పుడు తల్లి అయినా తండ్రి అయినా కోపిస్తుంటారు, కొడుతూ ఉంటారు, గద్దిస్తూ ఉంటారు. అయితే వారిని విడిచిపెట్టరు. కోపిస్తూనే వారు ప్రేమించినట్లు పరిశుద్ధమైన దేవుడు కూడా ప్రపంచంలో ఉన్న ప్రజలందరూ చేసిన తప్పులన్నిటిని బట్టి ఆయన కోపిస్తూనే, గద్దిస్తూనే, ప్రేమిస్తూనే ఉన్నాడు. ఆయన ప్రేమించాడు కనుకనే తన ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువుని భూమి మీదకి పంపించాడు. ఎందుకు పంపించాడు? మనం అందరిని రక్షించడానికి. ఇక ఎవరి వల్ల నీకు సహాయం దొరకదు. నిన్ను సృష్టించిన సృష్టికర్త నిన్ను కాపాడాలి. ఆకాశమందు ఆయన తప్ప నీకు సహాయం చేసేవారు ఇంకెవరూ లేరు.